ఏ రాజకీయ నాయకులకైనా పదవి పిచ్చి అనేది ఉంటుంది. ఏ ఎమ్మెల్యే కావాలనో, ఎమ్మెల్యే పదవి వచ్చిన తర్వాత మంత్రి కావాలనో, మంత్రి పదవిలో కూడా మంచి మంచి మంత్రి మంత్రి పదవులు, ఏ హోమ్ మినిస్టరో లేదా పంచాయతీరాజ్ శాఖ మంత్రో, రెవెన్యూ శాఖ మంత్రో, అలాంటి శాఖలు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి కుర్చీ కుర్చీ అనేది కావాలి ఆమెకి. అది కూటమి ప్రభుత్వం కల్పించలేకపోతుంది. ఈరోజు కూడా ఇండిపెండెన్స్ డే సందర్భంగా కూటమి అధికారులు కూటమి పార్టీ ఎమ్మెల్యేకు కుర్చీ ఇవ్వలే. పాపం ఆమె చాలా బాధపడుతుంది. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి దెబ్బకు కడప జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ సైలెంట్గా వెళ్ళిపోయింది ఆమె. ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా కూర్చోవడానికి ఎమ్మెల్యే గారికి కుర్చీ ప్రొవైడ్ చేయలేదు అధికారులు. జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ మీద ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీవ్ర ఆగ్రహంతో తన కళ్ళు గుడ్లు ఉరిమేలా చూసింది. దెబ్బకు ఆ జాయింట్ కలెక్టర్ గారు సైలెంట్గా వెళ్ళిపోయింది ఆమె. కడప పోలీస్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్వాతంత్ర వేదికలు నిర్వహించారు కూటమి ప్రభుత్వం. ఈ కార్యక్రమానికి మాధవిరెడ్డి గారి భర్త, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు కూడా అనుకుంటా ఆయన, శ్రీనివాసరెడ్డితో కలిసి ఆమె అక్కడికి వెళ్ళింది. సభా వేదిక మీద తనకు ప్రత్యేకంగా కుర్చీ వేయలేదని చెప్పేసి ఆమె ఆగ్రహంతో రగిలిపోయింది. సభా వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ కలెక్టర్ ఎవరో చెరుకూరి శ్రీధర్ గారు, జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్, వాళ్ళకి మాత్రమే కుర్చీలు వేసి అక్కడ కూర్చొని పెట్టారు. అయితే ఎమ్మెల్యేకు ప్రత్యేకంగా కుర్చీ వేసే ప్రోటోకాల్ అధికారం లేదన్న ఉద్దేశంతోనే మాధవిరెడ్డి గారిని జిల్లా ఉన్నతాధికారులు పట్టించుకోలేదు. అయితే తన భర్తతో కలిసి నిలిచి ఉండడాన్ని చూసినటువంటి జాయింట్ కలెక్టర్ వారి దగ్గరికి వెళ్ళి వేదికపైకి రావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసింది ఆమె. జాయింట్ కలెక్టర్గా ఉండి కూడా ఆమె అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేసింది. పాపం మహిళ ఆమె కూడా అలా వెళ్ళి కోరితే తనను పట్టించుకోలేదన్న కోపంతో రగిలిపోతూ మాధవరెడ్డి ఒక్కసారిగా జాయింట్ కలెక్టర్ మీద కన్నెర్ర చేసింది. ఆ జాయింట్ కలెక్టర్ ఏమనుకుందో ఏమో కానీ పాపం సముదాయించింది. కానీ బే తనను ఆహ్వానించకపోవడం మీద పాపం గట్టిగా చూసే లోపు జాయింట్ కలెక్టర్ గారు సైలెంట్గా వెళ్ళిపోయింది. పాపం ఏం మాట్లాడుకోలే, అక్కడి నుంచి సైలెంట్గా వేదిక పైకి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని కలెక్టర్ శ్రీధర్కి జాయింట్ కలెక్టర్ చెప్పడం, ఆ తర్వాత కలెక్టర్ వెళ్ళి ఎమ్మెల్యేని వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానించడం, దాన్ని ఎమ్మెల్యే కోపంతో తిరస్కరించడం, పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోవాలని చెప్పేసి సలహా ఇచ్చి అంతకు మించి పట్టించుకోకుండా కలెక్టర్ కూడా వెళ్ళిపోవడం ఫటఫట జరిగిపోయినాయి. పాపం ఎమ్మెల్యే గారు అక్కడే ఒక అర్ధ గంట నిలబడుకొని ఆ వేడుకల్ని చూసి తర్వాత సైలెంట్గా తన భర్తతో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది. ఈమెకు ఆ కుర్చీ గలాట ఏందో కానీ మనకైతే అర్థం కాలేదు. కానీ గతంలో కూడా మనం చాలాసార్లు చూసాం, ఆ కడప నగరపాలక సంస్థ సమావేశాల్లో కూడా మేయర్ పక్కనే కుర్చీ వేయలేదని చెప్పేసి ఈ మాధవిరెడ్డి గొడవకు దిగి ఏ విధంగా హంగామా చేసినా కూడా మనకందరికీ కూడా తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలక మండలి మేయర్ పక్కన తనకు ప్రత్యేకంగా కుర్చీ వేయకపోవడంతో తానే తీసుకువెళ్ళడం అప్పట్లో ఏ విధంగా చర్చనీయాంశమైందో కూడా మనం చూసాం. ఇప్పుడు మరోసారి అదే కుర్చీ విషయం మీద తనకు అవమానం జరిగినట్లు ఎమ్మెల్యే భావించి జిల్లా ఉన్నతాధికారుల మీద ఆగ్రహించడం, కోపంగా రగిలిపోవడం, కండ్లు కండ్లు ఎట్ట అమ్మ అట్ట పెద్ద పెద్ద కళ్ళేసి చూసింది ఆమె. చూసే లోపు పాపం జాయింట్ కలెక్టర్ పాపం అతిథి సింగ్ అంట సర్దేసుకునింది. సో అదే చెప్పేది, అందరికీ పదవి వ్యామోహం ఉంటుంది కానీ ఈమెకి మాత్రం కుర్చీ వ్యామోహం. అదేందో భలే విచిత్రంగా ఉంటుంది మేడం గారు.